నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. వయనాడ్ ఎంపీ priyanka gandhi తాజాగా పార్లమెంటులో ఆమె తీసుకొచ్చినటువంటి బ్యాగ్ మీద పాలస్తైన్ అని రాసి ఉండడం చర్చకు దారితీసినట్టయింది. ఇది పాలస్తైన్లో పాలస్తైన్కి మద్దతు పలుకుతున్నట్టుగా భావిస్తున్నాం. మరి ఏనాడు కూడా హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల గురించి, హిందువులపై జరుగుతున్నటువంటి ఆకృత్యాల గురించి మాట్లాడనటువంటి priyanka gandhi ఈరోజు పాలస్తీనాలో ఏం జరుగుతుందో వాళ్లకు మద్దతు తెలపడం ఏంటి అంటూ bjp నేతలు sambit patra కావచ్చు, ఇంకా చాలామంది అక్కడ యూపీ సీఎం yogi adityanath కూడా సెటైర్లు వేశారు, విమర్శించారు. దీనికి తోడు ప్రియాంక గాంధీకి మద్దతుగా పాకిస్తాన్ నుంచి కూడా కొంతమంది సామాజిక మాధ్యమాల్లో స్పందిస్తూ ఉన్నారు, రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఎక్స్ మినిస్టర్ fawad chaudhry కూడా ప్రియాంక గాంధీని పొగుడుతూ ఆమె ధైర్యశీలి అంటూ మాట్లాడడం జరుగుతోంది. ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అంటూ bjp అంటుంది. లేదు, నేను ఏ డ్రెస్ వేసుకోవాలో ఏ బ్యాగు ధరించాలో నాకు తెలుసు, దానికి దీనికి దేశభక్తికి సంబంధం లేదని priyanka gandhi గారు అంటున్నారు. అసలు ఏం జరుగుతోంది పార్లమెంట్లో? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి టీబీజేపీ నాయకులు రవికుమార్ గారు అందుబాటులో ఉన్నారు. రవి గారు నమస్తే.
నమస్తే అండి రాజు గారు. నమస్తే
రవి గారు, first of all Priyanka Gandhi గారు ఈ పాలస్తైన్ అని రాసి ఉన్నటువంటి బ్యాగ్ని పార్లమెంట్లో క్యారీ చేయడం ద్వారా ఏంటి, ఇది కేవలం ఆమెకు నచ్చింది కాబట్టి పట్టుకెళ్లారు, ఎటైర్లో భాగంగానే చూడాలా, లేదంటే క్లియర్ కట్గా గాజాలోనో లేకపోతే రఫాలోనో అక్కడ ఆ ప్రజలకి ఆ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నట్టుగానే మనం చూడాలి? అంటే ఒక ఒక వర్గానికి అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా దీన్ని చూడాలా, అవసరం లేదా?
రాజు గారు డెఫినెట్ గా ముందుగా మీకు nhtv ప్రేక్షకులకి అందరికీ నమస్తే. priyanka gandhi అటైర్ ని, ఆ బ్యాగ్ ని మనం సింబాలిక్ గా చూడాల్సింది ఈ దేశంలో ముస్లిం అపీజ్మెంట్ కోసమే ధరించినట్టుగా మనం భావించాలి. ముస్లిం అపీజ్మెంట్ కోసమే priyanka gandhi గారు ఈ బ్యాగ్ ను ధరించారనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే తను వయనాడ్ లో ఏదైతే ఎలక్షన్ గెలిచిందో ఆ వయనాడ్ లో ఎలక్షన్ టైంలో జమాతే ఇస్లాం ఇస్లామీ జమాతే ఇస్లామీ అనే ఒక ముస్లిం సంస్థ యొక్క సహాయంతో వయనాడ్ లో ఎలక్షన్ గెలిచింది. దాంతో పాటు ముస్లిం అపీజ్మెంట్ అనేది, ముస్లిం సంతుష్టీకరణ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాల్లో భాగమే. ముస్లిం అపీజ్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ చేస్తూనే ఉంది. ఎక్కడ కూడా ముస్లిం అపీజ్మెంట్ చేసే అవకాశాన్ని ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వదులుకోలేదు. అది ఇక్కడే కాదు, దా అంతకుముందు కూడా చాలా విషయాల్లో మనం చూసాము. ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తామంటే వ్యతిరేకంగా మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తామంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడింది. వక్ఫ్ బోర్డు చట్టంలో సవరణలు తీసుకొస్తామంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడింది. ఇలా మీరు ఏ అంశమైనా తీసుకోండి, ముస్లింలకు సంబంధించినటువంటి ఏ అంశాన్ని తీసుకో, ట్రిపుల్ తలాక్కి వ్యతిరేకంగా మాట్లాడింది. ఇప్పుడు కూడా లౌకికంగా సెక్యులరిజం కి తాను ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఎక్కడ కూడా మనకు చరిత్రలో కూడా కనిపించట్లేదు. మీరు చూడండి, రాజీవ్ గాంధీ హయాం నుంచి మీరు చెక్ చేసుకోండి. రాజీవ్ గాంధీ హయాంలో రాజీవ్ గాంధీ గారు సుప్రీంకోర్టు తీర్పునే కాదని తన తర్వాత ముస్లిం పర్సనల్ లా బోర్డు తన నెత్తిపైన పెట్టుకున్నారు. అంటే సుప్రీంకోర్టు కంటే కూడా ముస్లిం పర్సనల్ లా బోర్డుకే ఎక్కువ విలువ ఇచ్చారు కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కి, సుప్రీంకోర్టు తీర్పుకి ఎప్పుడు కూడా తను ఆ అనుకూలంగా మాట్లాడలేదు. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఏ సందర్భంలో మీరు చూసుకుంటే చరిత్రలో ఏ సందర్భాన్ని చూసుకుంటూ పోయినా ముస్లిం అప్పీజ్మెంట్ కే కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చింది. కానీ ఎప్పుడు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదానికి కానీ, రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి అనేక సంస్థల యొక్క తీర్పులను కానీ, అది కోర్టు తీర్పులు కావచ్చు, మిగతా తీర్పులు ఏటిని కూడా కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు. అటువంటి విషయాల్లోకి వస్తే ముందుగా సపోర్ట్ చేసింది ముస్లిం యొక్క అప్పీజ్మెంట్ కి సపోర్ట్ చేసింది కానీ మిగతా విషయాలు చేయలేదు. అయితే priyanka gandhi గారు వేసినటువంటి ఆ యొక్క బ్యాగ్ గురించి మనం ఒకవేళ చూస్తే priyanka gandhi గారు నిన్న పాలస్తీన్ బ్యాగ్ వేసుకుని వచ్చారు. ఎందుకు సింబాలిక్ గా ఉంటుందని చెప్పేసి వేసుకుని వచ్చారా, లేకపోతే ముస్లిం అప్పీజ్మెంట్ కోసం అయితే ఖచ్చితంగా. కానీ తను మాట్లాడుతుంది ఏంటంటే నా యొక్క వేషధారణలో భాగంగా నేను బ్యాగ్ వేసుకున్నాను, మీకేం ఇబ్బంది అన్నట్టుగా మాట్లాడు. నేను ఒక విషయం, నేను ముస్లిం ఈ యొక్క priyanka gandhi గారిని చాలా స్పష్టంగా అడగదలుచుకున్నా, మీరు పాలస్తీనాకు మీరు అనుకూలంగా ఈ బ్యాగ్ ధరించి ఉండి ఉండింటే భారత్ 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 యొక్క తన విధానాన్ని ఎప్పుడో స్పష్టం చేసింది. భారత్ ఎప్పుడు కూడా ఇజ్రాయెల్ వైపు లేదు, ఈ యుద్ధం మట్టుకు చెప్తున్నా, ఎప్పుడు కూడా ఇజ్రాయెల్ వైపు మాట్లాడలేదు అంటని చెప్పేసి పాలస్తీనా వైపు ఎప్పుడు కూడా సైడ్స్ తీసుకోలేదు. పాలస్తీనాలో జరుగుతున్నటువంటి యుద్ధానికి భారత్ యుద్ధానికి ఎప్పుడు కూడా భారత్ వ్యతిరేకమని చెప్పింది. పాలస్తీనాలో బాంబు దాడులు చేసినటువంటి ఇజ్రాయెల్ ని కూడా కొంచెం శాంతించండి అని చెప్పేసి కోరింది. అదేవిధంగా at the same time Hamas చేసినటువంటి ఆ యొక్క ఉగ్రదాడిని కూడా భారత్ ఖండించింది. అయితే priyanka gandhi గారు ఎప్పుడైనా హమాస్ జరిపినటువంటి దాడిని ఖండించిందా? హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్ పైన ఉగ్రదాడి జరిపి వెయ్యి మందికి పైగా అమాయక సామాన్య పౌరులను చంపి దాదాపు రెండు వందల మందికి పైగా ఇజ్రాయెల్ పౌరులు కిడ్నాప్ చేసి తీసుకెళ్తే ఆ విషయాన్ని priyanka gandhi ఎప్పుడైనా ఖండించిందా? పోనీ హమాస్ ని ఈ యొక్క తీవ్రవాద సంస్థ అని చెప్పేసి ఎప్పుడైనా పేర్కొనదా? సోనియా గాంధీ గారు అక్టోబర్ ట్వంటీ థర్డ్ రోజు ఎప్పుడైతే ఇజ్రాయెల్ పైన హమాస్ ఉగ్రదాడి చేసిందో అప్పుడు సోనియా గాంధీ గారు తన యొక్క ట్వీట్ లో ఏమని చెప్తారంటే ఇది ఒక వైలెన్స్ అనే చెప్తారు. వైలెన్స్ అని చెప్పింది కానీ ఉగ్రదాడి అని చెప్పి మాత్రం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ తన యొక్క కండోలెన్స్ మెసేజ్ లో ఎక్కడ కూడా సోనియా గాంధీ నుంచి మీరు స్టార్ట్ చేస్తే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా ఇది ఉగ్రదాడి ఉగ్రచర్య అని చెప్పేసి ఎప్పుడు కూడా వీళ్ళు మాట్లాడుకోలేదు. ఈ విషయాన్ని మనం అందరం గమనించాలి. సరే, మీకు అంతగా పాలస్ అంతగా మీకు బ్యాగ్ వేసుకునే అలవాటు ఉంటే, మీ భుజాన బ్యాగ్ వేసుకుని పార్లమెంట్కి వచ్చే అలవాటు ఉంటే, మీరు రాజ్యాంగ దినోత్సవాన్ని మనం ఉత్సవంగా జరుపుకుంటుంది భారతదేశం. ఇప్పుడు రాజ్యాంగాన్ని రాజ్యాంగం అమలు చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి రాజ్యాంగ దినోత్సవ ఉత్సవాలు జరుపుకుంటుంది. దానికి సింబాలిక్ గా మీరు ఏమన్నా మీరు బ్యాగ్ వేసుకొని రావాల్సింది, రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారి బ్యాగ్ వేసుకొని రావాల్సింది. ఆ విధంగా రాలేదే మీరు, ఆ విధంగా ఎప్పుడు మీరు ఆలోచన చేయలేదే. సరే పోనీ, నిన్న విజయ్ దివస్ జరుపుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ని మనము విముక్తి చేయించి అక్కడ తొంభై విముక్తి కలిగించాం.
విముక్తి కలిగించు.
తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు మనం బందీలుగా పట్టుకున్నాం. ఆ రోజున విజయ్ దివస్ గా మనం జరుపుకుంటున్నాం. పోనీ అటువంటి అటువంటి సింబాలిక్ గా ఉన్నటువంటి ఏదైనా బ్యాగ్ ధరించి రావాల్సింది, మీరు ఆ విధంగా కూడా రాలేదే. పోనీ మీరు అంత గొప్పగా చెప్పుకునేటువంటి మీ యొక్క ఈ ఇదైతే పార్లమెంట్ సెషన్ జరుగుతూ ఉన్నాయో, మీరు చెప్తున్నారు రాజ్యాంగాన్ని మీరు భాజపా భాజపా కూనీ చేస్తుంది కూనీ చేస్తుంది. రాజ్యాంగం బుక్కునే బ్యాగ్ పైన ధరించుకొని రావాల్సింది, రాజ్యాంగం బుక్ని పుస్తకాన్ని మీరు ధరించుకొని రావాల్సింది, మీరు ఆ విధంగా కూడా రాలేదే. మీరు కేవలం కేవలం ముస్లిం సంతుష్టీకరణ కోసం ఈ విధంగా మీరు ఈ బ్యాగులు ధరించుకొని వచ్చారని ప్రజలందరూ కూడా భావించాల్సి ఉంటుంది. అంతకు మించి వేరే ఏం లేదు. నిన్న నిన్న జరిగిన తర్వాత నిన్న టీవీలలో అనేక మీడియా సంస్థల్లో ప్రియాంక గాంధీ బ్యాంక్ బ్యాగ్ ఏదైతే ధరించారో దానిపైన చర్చలు జరిగిన తర్వాత మీకు డ్యామేజ్ జరిగిందని చెప్పేసి మీరు గ్రహించిన తర్వాత ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే విధానంలో భాగంగా ఈ రోజు బంగ్లాదేశ్ యొక్క హిందువుల పైన క్రిస్టియన్ల పైన జరుగుతున్న దాడులను ఖండిస్తున్నట్టుగా ఈరోజు ఒక బ్యాగ్ వేసుకుని వచ్చారు. ఈ రోజు మీరు చూసే ఉంటారు, ఆవిడ భుజం పైన రెండు బ్యాగులు ఉన్నాయి. ఒకటేమో బ్లాక్ బ్లాక్ కలర్ బ్యాగ్ ఉంది, ఒకటేమో బంగ్లాదేశ్ పైన ఉన్నటువంటి సంబంధించినటువంటి బ్యాగ్ ఒకటి ఉంది. అమ్మ, మీకు బంగ్లాదేశ్ హిందువుల పైన అంత ప్రేమ ఉంటే, బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి మైనారిటీల పైన మీకు అంత నిజంగా ప్రేమ ఉండి ఉండింటే మీరు దీన్ని డ్యామేజ్ కంట్రోల్ లాగా వేసుకోలేదు. నిజంగానే బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి మైనారిటీల పట్ల మేము బాధపడుతున్నాం అని చెప్పేసి కానీ మీరు వేసుకుని ఉంటే మీరు సిఐఏని ఆమోదించండి. మీరు సిఐఏని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? సిఐఏ అనేది ఈ యొక్క పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి మన పక్క దేశాల్లో ఉన్నటువంటి మైనారిటీల కోసం, మైనారిటీలకు ఇక్కడ భారత పౌరసత్వాన్ని కల్పించడానికి కదా సిఏ చట్టాన్ని తీసుకొచ్చింది. మరి ఇదే సిఏ చట్టాన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీరు ఎందుకు దాన్ని ఆమోదించట్లేదు? మీరు ప్రభుత్వానికి, ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సిఏని తీసుకురామని చెప్పేసి మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదని అడుగుతున్నా నేను. మీరు డిమాండ్ చేయాల్సిన విషయం కదా. మీరు డిమాండ్ చేయాల్సింది పోయి మీరు డిమాండ్ చేయకుండా భారత ప్రభుత్వం సిఏ చట్టాన్ని తీసుకొస్తే దాన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి హిందువులకి ఇక్కడ భారత పౌరసత్వం కల్పిస్తే మంచిది కదా.
అండ్ ఇంకొకటి, not just Priyanka Gandhi not just Priyanka Gandhi Priyanka Gandhi గారు మాత్రమే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షేక్ హసీనా అక్కడ పదవి నుంచి దిగిపోయిన తర్వాత నుంచి కూడా ఏం జరిగిందో ప్రపంచం మొత్తం చూస్తోంది కదా.
అదే చూసింది.
హిందువులపై దాదాపుగా రెండు వేలకు పైగా దాడులు, సంఘటనలు జరిగాయని చెప్పి మనం చూస్తూ ఉన్నాం.
Yes yes yes
అందులో వాళ్ళు కూడా కొన్ని అంగీకరించారు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమే కొన్ని అంగీకరించింది రీసెంట్గా. మరి ఇంత జరుగుతున్నా కూడా కాంగ్రెస్ పార్టీ Twitter హ్యాండిల్లోనో లేకపోతే ఆ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఎక్కడా ఈ అంశానికి సంబంధించినటువంటి ప్రస్తావన సోనియా గాంధీ గారు కానీ, లేకపోతే మల్లికార్జున ఖర్గే కానీ, రాహుల్ గాంధీ గారు, లేకపోతే ఇతర ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ నుంచి కూడా కనీసం అంత గప్చుప్గా సైలెంట్గా ఎందుకున్నారు?
yes
ఈరోజు ఏదో ఏదో కొంత డ్యామేజ్ జరిగిందనే అని భావిస్తున్నారు కాబట్టి ఏదో ఈ బ్యాగ్ వేసుకుని వచ్చినట్టు కనిపిస్తుంది తప్ప ఈ మూడు నాలుగు నెలల నుంచి కూడా ఎందుకు ఏ కాంగ్రెస్ పార్టీ లీడరు మాట్లాడలేదు? మాట్లాడారా ఎక్కడన్నా?
ఎక్కడ కూడా మాట్లాడలేదు. మీరు మీరు మొత్తం గమనించండి, కాంగ్రెస్ పార్టీ నాయకులది, కాంగ్రెస్ పార్టీది Twitter హ్యాండిల్, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్ అన్ని నేను చెక్ చేశాను. ఎక్కడ కూడా దానికి వ్యతిరేకంగా, అంటే షేక్ హసీనాని ఏ విధంగా అయితే ఇక్కడ అక్కడ నుంచి దేశం నుంచి పంపించి వేశారో ఆ విధానాన్ని ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఖండించలేదు. కానీ ఎందుకు వీళ్ళు సెలెక్టివ్?
ఆమెని పంపించడం అనేది అదే అదొక వేరే ఎపిసోడ్. సరే, ఆమెను పంపించడం అనేది అది అన్డెమోక్రటిక్గా జరిగింది అనేది రెండో, అదే మొదటి విషయం. అయితే అక్కడ హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల్ని, అత్యాచారాల్ని, అక్కడ హిందూ ఆలయాలపై ధ్వంసం చేస్తున్నటువంటి విషయాల్ని కనీసం దాని గురించి మాట్లాడడం లేదు. బంగ్లా షేక్ హసీనా గారిని పదవి అది వేరే విషయం, అది వేరే విషయం.
నేను అదే నేను అదే నేను అదే అంటున్నాను, ఎక్కడ కూడా హిందువుల పైన జరిగినటువంటి దాడిని కావచ్చు, లేదా మన దేవాలయాల పైన జరిగినటువంటి దాడిని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హిందూ సన్యాసుల పట్ల జరిగినటువంటి అరెస్టులు కానీ, హిందూ సన్యాసుల పట్ల జరిగినటువంటి అరెస్టులు కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఖండించలేదు. దేనికి ఖండించలేదు అంటే, ఖండిస్తే మళ్ళీ ఇక్కడ ముస్లిం ఓట్లు పోతాయి, ముస్లింల సపోర్ట్ పోతుంది, అందుకు ఖండించలేదు. సో కాంగ్రెస్ పార్టీని ఒకటే, మీరు కాంగ్రెస్ పార్టీయేనా లేదా మీరు కూడా ఈ ఎంఐఎం లాగా ఎంఐఎం పార్టీతో ఎంఐఎం పార్టీ యొక్క సిద్ధాంతాల్ని మీరు మొత్తం వణికి పుచ్చుకున్నారా? మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అయితే, మీరు సెక్యులరిజం నమ్మితే, సెక్యులరిజాన్ని ఈ దేశంలో ఫాలో అవ్వాలనుకుంటే మీరు ఒక సెలెక్టివ్ గా ఎందుకు ఉండగలుగుతున్నారు? సెలెక్టివ్ పాలిటిక్స్ సెలెక్టివ్ గా ఎందుకు సైడ్స్ తీసుకుంటున్నారు? ఒక పక్కనే మీరు ఎందుకు సైడ్స్ తీసుకుంటున్నారు? ఒక పక్కనే ఎందుకు మాట్లాడగలుగుతున్నారు? మీరు రెండు పక్కల ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సరే, మీకు హిందువుల పట్ల, బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి మైనారిటీల పట్ల మీకు అంత ప్రేమ ఉంటే, మరి కాశ్మీర్ లో పంతొమ్మిది వందల తొంభైలో జరిగినటువంటి జెనోసైడ్ ని మీరు ఎందుకు ఖండించట్లేదు ఇంతవరకు కూడా? అసలు జెనోసైడ్ జరగలేదంటున్నారు కదా. ఒకవేళ జెనోసైడ్ జరగకపోతే మరి కాశ్మీర్లో ఉన్నటువంటి కాశ్మీరీ పండిట్లందరూ ఎక్కడికి మాయమైపోయినారు? అక్కడ నుంచి కాశ్మీర్లో ఉన్నటువంటి హిందువులందరూ ఎక్కడికి మాయమైపోయినారు? ఏ విధంగా కాశ్మీర్లో ఉన్నటువంటి హిందువులను తరిమి వేశారు మీ హయాంలో తెలిసి కూడా మీరు కళ్ళు మూసుకొని కూర్చున్నారా? దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? దేశంలో అనేక మారణ హోమాలు జరిగినాయి, అనేక మత ఘర్షణలు జరిగినాయి. ఇదే సంబల్ గురించి మాట్లాడుతున్నారు కదా, ఇదే సంబల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అక్కడ నూట యాభైకి పైగా హిందువులు అక్కడ చనిపోయారు, చంపివేయబడ్డారు. అక్కడ నుంచి హిందువుల్ని తరిమివేయబడ్డారు. అక్కడ ఉన్నటువంటి మన హిందూ దేవాలయాల్ని ముస్లింలు ఆక్రమించారు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఇదే ముంబై అటాక్ జరిగింది. ఇదే రెండు వేల ఎనిమిదిలో భారతదేశంలో యూపీఏ వన్ హయాంలో ముంబై అటాక్ జరిగింది, ట్వంటీ సిక్స్ లెవెన్ అటాక్ జరిగింది. ఆ ట్వంటీ సిక్స్త్ రోజు, ట్వంటీ సిక్స్త్ నవంబర్ రోజు మీరు ఇటువంటి బ్యాగ్ ఎందుకు ధరించలేకపోయారు? ముంబై అటాక్ ని ఖండిస్తూ, ముంబై ఉగ్రదాడిని ఖండిస్తూ మీరు ఎందుకు అటువంటి బ్యాగ్ ధరించలేకపోయారు? ఆ ముంబై ఉగ్రదాడి మాస్టర్ మైండ్ హఫీజ్ సయీద్ ఎవడైతే ఉన్నాడో వాడితో స్నేహం ఉన్నటువంటి పాలస్తీనా ఎన్వైని మీరు మీరు ఎందుకు కలిశారు? పాలస్తీనా ఎన్వై భారతదేశానికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలిశాడు స్పెషల్ గా. మీరు వయనాడులో ఎంపీగా ఎలక్ట్ అయిన దానికి కంగ్రాచులేషన్ చెప్పారు. ఆయనకి ఈ ముంబై సయీద్ కి సంబంధాలు లేవా? మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తిని మీరు ఎందుకు కలిశారు? మీరు ఎందుకు ఆ విధంగా కలిసి మీరు ఎటువంటి మెసేజ్ ఈ భారతదేశ ప్రజలకు మీరు ఇవ్వాలనుకుంటున్నారు? అంతర్జాతీయ విషయాలపైన మీకు ఎటువంటి అవగాహన లేదు.
ఇజ్రాయెల్ మనకు చాలా సహాయపడింది. ఇదే బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో ఇందిరాగాంధీ గారికి ఇజ్రాయెల్, అప్పుడు ఇజ్రాయెల్ దేశము చాలా యొక్క ఆయుధాలు కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, చాలా సరఫరా చేసింది, మాకు మనకు సహాయం చేసింది. మనకు సహాయం చేసిందందుకే బంగ్లాదేశ్ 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 మనం విముక్తి చేయగలిగాం, పాకిస్తాన్ సైనికులను మనం అరెస్ట్ చేయగలిగాం. అదే ఇజ్రాయెల్ కానీ మనకు సపోర్ట్ చేయలేకపోయింటే వేరే విధంగా ఉండేది. అంతేకాదు, దాని తర్వాత జరిగినటువంటి కార్గిల్ విజయ్ కార్గిల్ వార్లో కూడా ఇజ్రాయెల్ మనకు సపోర్ట్ చేసింది. ఇజ్రాయెల్ సపోర్ట్ చేసిన దానికి మనం కార్గిల్ విజయ కార్గిల్ యుద్ధంలో కూడా మనం విజయం సాధించగలిగింది. అటువంటి ఇజ్రాయెల్ దేశాన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలి? మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఎందుకు వ్యతిరేకించాలనుకుంటుంది? మీరు తీసుకుంటే రెండు సైడ్లు మాట్లాడండి, ఇజ్రాయెల్ వైపు కూడా మాట్లాడండి. ఇజ్రాయెల్ కూడా బాధితురాలే కదా, ఇజ్రాయెల్ దేశము కూడా ఉగ్ర దాడుల యొక్క బాధితురాలే కదా. వేల మంది వేల మందిని హమాస్ తీవ్రవాదులు చంపారు కదా, మూచకోత కోశారు కదా, పసి పిల్లల్ని కుతుకలు కోసి చంపారు కదా. అదేవిధంగా రెండు వందల మందికి పైగా ఇజ్రాయెల్ పౌరుల్ని కిడ్నాప్ చేసి వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నారు కదా. మరి వాళ్ళ సైడ్ వాళ్ళ సైడ్ కూడా ఎందుకు మీరు మాట్లాడట్లేదు? మీరు ఓన్లీ హమాస్ సైడ్ ఎందుకు మాట్లాడుతున్నారు? కేవలం ముస్లిం అపీజ్మెంట్ కోసం ఎందుకు మాట్లాడుతున్నారు? ఏ విధంగా మిమ్మల్ని మీరు అన్వయించుకుంటున్నారు? మిమ్మల్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనాలా, లేకపోతే మిమ్మల్ని కూడా ఎంఐఎం పార్టీ అనాలా, ముస్లిం పార్టీ అనాలా? ఏ విధంగా అనాలి? ఈ దేశ ప్రజలు ఏ విధంగా భావించాలి? ఈ విషయాలన్నింటినీ కూడా దేశ ప్రజలందరూ కూడా చాలా క్లుప్తంగా క్షుణ్ణంగా గమనించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. priyanka gandhi మనకు ఇంకొక డేంజర్ బెల్ భారతదేశానికి, భారతదేశ ప్రజాస్వామ్యానికి, ఈ సెక్యులరిజం కి అండ్ భారత రాజ్యాంగానికి కూడా ఒక డేంజర్ బెల్ లాగా priyanka gandhi తయారవుతున్నారేమో అనేది మనకు అనుమానంగా మనం చూడాల్సిన విషయము. అంతేకాదు, ఇంకొక విషయాన్ని కూడా మనం మీరు గమనించాలి. priyanka gandhi ఏదైతే అంతర్జాతీయ విషయాలపైన మీకు తెలియకపోతే మీరు కావు ఉండాలి, కానీ ఇటువంటి ఇటువంటి చర్యలతో భారతదేశం యొక్క ఈ యొక్క మన యొక్క అంతర్జాతీయ విషయాల్లో తలదూర్చి అనవసరంగా అంతర్జాతీయ యొక్క అంతర్జాతీయ సంబంధాలపైన మీరు దెబ్బ కొట్టే విధంగా ఇటువంటి చర్యలు చేయకూడదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకటే ఒకటి, ముస్లిం అపీస్మెంట్ మీరు మానుకోవాలి. ముస్లిం యొక్క అభివృద్ధి కోసం మీరు పనిచేయాలి, కానీ ముస్లిం అపీస్మెంట్ మాత్రం ఖచ్చితంగా మీరు మానుకోవాలి. అభివృద్ధి కోసం మీరు పనిచేయండి, అభివృద్ధి కోసం మాట్లాడండి. దానికి bjp పార్టీ ఏం చేసింది, గత పది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం ఏం చేసింది, దాని గురించి చర్చ పెట్టండి. కానీ కేవలం ఎమోషన్స్, ఈ భావోద్వేగాలను రెచ్చగొట్టి మీరు ఓట్లు పొందాలనుకుంటున్నారే, భావోద్వేగాలు రెచ్చగొట్టి భారత్లో శాంతి లేకుండా చేయాలనుకుంటున్నారే, దాన్ని దేశ ప్రజలందరూ కూడా చాలా క్షుణ్ణంగా గమనిస్తున్నారు. మీకు ఖచ్చితంగా మీకు వచ్చే ఎలక్షన్ లో కావచ్చు, మళ్ళీ వచ్చే ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కావచ్చు, మీరు నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ లో కావచ్చు, ఆ తర్వాత వచ్చే లోక్సభ ఎలక్షన్ లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్తారనేది మాత్రం మీరు మర్చిపోద్దని చెప్పి చెప్పారు.
Thank you thank you Ravikumar garu. Thank you thank you very much for sharing your opinion with us.
Thank you అండి.
Thank you very much for joining us.
priyanka gandhi వ్యవహార శైలి పట్ల bjp నాయకులు మండిపడుతున్నారు. bjp నాయకులు మాత్రమే కాదు, bjp ఇతర పార్టీల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది, విమర్శలు కూడా వస్తున్నాయి. సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే దాంట్లో ఆ నష్ట నివారణ చర్యల్లో భాగంగానే ఆ తరువాత రోజు ఈ విమర్శలన్నీ వచ్చిన తర్వాత we are with Bangladesh Hindus and minorities అంటూ మరొక బ్యాగ్ వేసుకొచ్చారు. బట్ ఇది ఇక్కడితో ఆగుతుందా లేకపోతే ఈ మాటల యుద్ధం ఇంకా ముదురుతుందా అనేది చూడాలి. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు nh టీవీని Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.